నిజమైన కార్తీక మాసంలో శివరాత్రికి సమానమైనటువంటి కార్తీక పౌర్ణమి పర్వదినం ఏ తేదీన రాబోతుందో చూద్దాం. కార్తీక మాసం అన్ని మాసాల్లోకెల్లా కూడా చాలా ప్రత్యేకమైన మాసం. కార్తీక మాసంకున్న విశిష్టత అంతా ఇంతా కాదు. కార్తీక మాసంలోని నెల రోజుల పాటు శివుణ్ణి ఆరాధించే వారికి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఈ మాసంలో చేసేటువంటి అభిషేకాలు ఎన్నో ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే సత్యనారాయణ స్వామి వ్రతం మన కష్టాలన్నింటినీ కూడా తీరుస్తుంది. కార్తీక మాసంలో అన్ని రోజుల్లోకెల్లా విశేషమైనటువంటి రోజులలో కార్తీక పౌర్ణమి కూడా ఒకటి. శివరాత్రితో సమానమైనటువంటి ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. ఇలా వెలిగించేటువంటి దీపం కార్తీక మాసంలోని ప్రతిరోజు కూడా దీపాన్ని వెలిగించిన దానితో సమానమవుతుంది. అలాగే కార్తీక మాసంలో ఈ 2025వ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి ఏ రోజున వచ్చిందో చూద్దాం. పంచాంగం ప్రకారం కార్తీక పౌర్ణమి Nov 4 పౌర్ణమి తిథి Nov 4వ తేదీ రోజు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభమై Nov 5వ తేదీ రోజు సాయంత్రం 6 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది. Nov 5వ తేదీ రోజున పౌర్ణమి తిథి ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే సాయంత్రం ప్రదోష కాలంలో కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజున కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినాన్ని జరుపుకోవచ్చు. చాలామంది ఈ రోజున నదీ స్నానం చేయడం, దీపారాధన చేయడం చేస్తారు. ఈ రోజు చేసే 365 వత్తుల దీపారాధన అనేది సంవత్సరంలోని ప్రతిరోజు కూడా చేసే దీపారాధనతో సమానమవుతుంది. Nov 5వ తేదీ రోజు ఉదయం 4 గంటల 52 నిమిషాల నుండి ఉదయం 5 గంటల 44 నిమిషాల మధ్యలో నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే నదీ స్నానం చేసిన తర్వాత పరమశివుణ్ణి పూజించడానికి, అలాగే 365 వత్తుల దీపారాధన చేయడానికి శివ పూజకు అనుకూలమైనటువంటి సమయం ఉదయం 7 గంటల 58 నిమిషాల నుండి ఉదయం 9 గంటల 2 నిమిషాల వరకు అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ ఉదయం పూజ చేసి దీపారాధన చేయడం కుదరని వారు ఈరోజు సాయంత్రం దీపారాధన చేయాలి అనుకుంటే మాత్రం సాయంత్రం 5 గంటల 15 నిమిషాల నుంచి రాత్రి 7 గంటల 5 నిమిషాల వరకు చాలా అనుకూలమైనటువంటి శుభ సమయం. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపాలను వెలిగించాలి అనుకునేవారు ఇంతకు ముందు చెప్పినటువంటి సమయాలలో, అంటే సూర్యోదయ సూర్యాస్తమయానికి సంబంధించి ఇంతకు ముందు చెప్పినటువంటి సమయాలలో వెలిగించడం చాలా మంచిది. ముఖ్యంగా ఇంటి దగ్గరలో శివాలయంలో కానీ లేదా నది దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. లేదా ఇంటిలోనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయవచ్చు. ఇంట్లో దీపారాధన చేసేవారికి సూర్యోదయ సమయంలో తులసి కోట దగ్గర చేసేటువంటి దీపారాధన మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. లేదా శివాలయంలో కానీ నది దగ్గర కానీ దీపారాధన చేయాలి అనుకునే వారికి సూర్యాస్తమయ సమయంలో ఉన్నటువంటి శివాలయంలో కానీ లేదా నది ఒడ్డు మీద నది దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. ఈ విధంగా చేసే దీపారాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సంవత్సరంలోని ప్రతిరోజు కూడా దీపారాధన చేసిన దానితో సమానమవుతుంది. భగవంతుని అనుగ్రహాన్ని ఇస్తుంది.